కొలనుకొండలో పేదల ఇళ్లకు పట్టాభిషేకం చేసిన రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి కూటమి నాయకుల ఆధ్వర్యాన పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సామల నాగేశ్వరరావు, శ్రీకాంత్, రంగారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఏదైతే మా కూటమి గవర్నమెంట్లో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారి నాయకత్వంలో, అలాగే కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ mangalagiri నియోజకవర్గంలో పేద ప్రజలకి ఇళ్ల పట్టాలు ఇస్తానని రచ్చబండ కార్యక్రమాలు ఆయన హామీ ఇచ్చి, ఆ హామీని తొమ్మిది నెలల కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించి పేద ప్రజలకి తాడేపల్లి మండల పరిధిలోని ఆరు వందల యాభై కుటుంబాలకి ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం నిన్న చేశారు. దాంట్లో భాగంగా మా కొలనుకొండ గ్రామంలో, నేను ఒక కొలనుకొండ గ్రామస్తుడిగా మా కొలనుకొండ గ్రామంలో రెండు వందల ముప్పై ఒక్క మందికి ఇళ్ల పట్టాలు అందజేశాం. అలాగే తాడేపల్లి మండలంలో ఆరు వందల యాభై ఒక్క ఇళ్ల పట్టాలని ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాలకు సంబంధించిన పేద ప్రజలకి అందించడం జరిగింది. మా కూటమి గవర్నమెంట్ చిత్తశుద్ధి ఎలా ఉంటుందంటే, గవర్నమెంట్ వచ్చిన ప్రతి ఒక్క రోజు నుంచి కూడా పేద ప్రజల యొక్క పేద ప్రజల యొక్క బాగు కోరుకోవటంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి, అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కానీ అహర్నిశలు కృషి చేస్తున్నారు.
కానీ మళ్ళీ లోకేష్ మమ్మల్ని మమ్మల్ని ఆయన ఆయన్నే
పేద ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడతారని.
ఎవరికైతే పట్టాలు లేవో ఇళ్ళ భూములు, కొండపొర భూములు, ఇటు వచ్చేసి అగ్రహార భూములకి ఎవరైతే ఇళ్ళు ఉన్నాయో రూపాయి ఖర్చు లేకుండా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెల్లంటి ఉంటూ చెప్పిన వెంటనే తొమ్మిది నెలల్లోనే కూటమి ప్రభుత్వంతో మాట్లాడి ఇళ్ల పట్టాలు బట్టలు పెట్టి పసుపు కుంకుమ కింద మా ఇంటి ఆడపడుచులు అని చెప్పేసి పసుపు కుంకుమతోటి బట్టలు పెట్టి ఇంటి పట్టాలు ఇచ్చారు. అదే కాకుండా రేపొద్దున ఉచితంగానే పదిహేను నిమిషాల్లో రిజిస్ట్రేషన్ అయిపోతుంది. బాబు గారు హామీ ఇచ్చారు, పదిహేను నిమిషాల్లో రిజిస్ట్రేషన్ అయిపోతుంది మీ ఇంటి పట్టాది. మీరు సంవత్సరంన్నర పోయిన తర్వాత అయినా సరే ఏమన్నా అత్యవసరం అయితే అక్కడ పెట్టుకుంటా కూడా మీకు అవకాశం ఉండిద్ది అని కూడా హామీ ఇచ్చారు. మళ్ళీ ఒక సంవత్సరంన్నర తిరిగిన తర్వాత ఆ రైల్వే భూముల్లో ఉన్న ఇళ్లకు కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజున ఒక పండగలాగా పాలాభిషేకం చేసినందుకు లోకేష్ గారికి కృతజ్ఞతలుగా తెలుపుకుంటూ కొలకొండ గ్రామస్తులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నారు.
మరి ఎంతో మంది వచ్చి పట్టాలు ఇస్తామంటున్నారు, ఇవ్వటం లేదు. అయ్యో ఎన్నో రకాలుగా మేము ఇబ్బందులు పడ్డాము. మరి నేను ఆయన ఒక ఒకప్పుడు ఇక్కడ ఓడిపోయినా మళ్ళీ నేను గెలిచి ఇక్కడ నిలబడి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుని అందరికీ కూడా పసుపు కుంకుమలతో ఆడపడుచులందరినీ పిలిచి ఆహ్వానించి బట్టలు పెట్టి పట్టాలు ఇచ్చి భోజనం పెట్టి మళ్ళీ మీకు రిజిస్టర్ కూడా చేస్తామమ్మా అని చెప్పి మాకు హామీ ఇచ్చి అన్ని కూడా చేసినందుకు లోకేష్ బాబు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.